రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు యొక్క ఆల్ టైమ్ ప్లేయింగ్ 11 ఎవరో చూద్దాం. ఇంకా చూస్తే ఈ టీం ఆల్రెడీ 18 సంవత్సరాలు కష్టపడింది ఒక ట్రాఫీ కోసం, కానీ చరిత్ర సృష్టించేశారు. విరాట్ కోహ్లీ ఒక్కడే 18 సంవత్సరాలు ఒక టీం తరపున ఆడటం. ఇంకా బెస్ట్ ప్లేయింగ్ 11 చెప్తాను వినండి. Virat Kohli, Chris Gayle, AB de Villiers, Rajat Patidar, Glenn Maxwell, KL Rahul, Dinesh Karthik, Mitchell Starc, Harshal Patel, Mohammed Siraj, Yuzvendra Chahal. ఇక్కడ చదువుతున్న ప్రతి ప్లేయరు RCB ఫ్యాన్స్కి ఎమోషనల్గా అనిపిస్తుంది. అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిన వాళ్ళు వీళ్ళంతా. విరాట్ కోహ్లీ ప్రతి సీజన్ అదరగొడతాడు. 2 టైమ్స్ ఆరెంజ్ క్యాప్ అందుకున్నాడు. ఓపెనర్గా అయినా వన్ డౌన్ అయినా అద్దరగొట్టేస్తాడు. గేల్ ఇతనుండబట్టే RCB highest record కూడా కొట్టగలిగింది. అండ్ అలాగే IPL చరిత్రలోనే హైయెస్ట్ ఇండివిజువల్ స్కోర్ చేసిన ప్లేయర్ కూడా మన గేలే. ఈ రికార్డ్ని బ్రేక్ చేయడం అస్సలు కష్టమని చెప్పాల్సిందే. ఇంకా ఏబీ డివిలియర్స్ 360 డిగ్రీస్లో పిచ్చా పీక్స్. 360కి ఎవరైనా ఓనర్ ఉన్నారంటే అది ఏబిడి.